ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా సమగ్రాభివృద్ధిపై సమీక్ష నిర్వహించనున్నారు. ఈ మేరకు రేపు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రానికి వెళ్లనున్న ముఖ్యమంత్రి జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో వివిధ అంశాలపై చర్చించనున్నారు. పాలమూరు సాగునీటి ప్రాజెక్టులు, విద్యా, వైద్యం ప్రధాన ఎజెండాగా సమీక్ష సాగుతుందంటున్న మహబూబ్ నగర్ శాసనసభ్యుడు యెన్నం శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి స్వామికిరణ్ ముఖాముఖి.
ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ పాలమూరు జిల్లా పెండింగ్ ప్రాజెక్టులపై ప్రస్తుతం దృష్టి సారించింది. ఇప్పటికే ముఖ్యమంత్రి స్థాయిలో అలాగే జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ సమక్షంలో హైదరాబాద్లో అలాగే ఉమ్మడి పాలమూరు జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో దీని మీద సమీక్ష చేపట్టడం జరిగింది. సో పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయబోతోంది, అలాగే రేపు పాలమూరు జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమీక్ష నిర్వహించనున్నారు. ఈ సమీక్షలో ఎలాంటి అంశాలను ఆయన దృష్టికి తీసుకురానున్నారు, ఈ విశేషాలన్నింటినీ మనతో పాటు పంచుకోవడానికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. ఆ వివరాలు అడిగి తెలుసుకుందాం. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జిల్లాపైన ప్రత్యేక దృష్టి సారించారు. ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టుల మీద ప్లస్ కొత్తగా తీసుకురావాల్సినటువంటి ప్రాజెక్టుల మీద. సో ఇప్పటికే రివ్యూస్ జరిగినాయి. సో రివ్యూలలో ఏం జరిగింది?
మేము కానీ అధికారులు కానీ ముఖ్యమంత్రి పాలమూరు విజిట్ సందర్భంగా చాలా కూలంకషంగా అన్ని విషయాలు చర్చించినాం. గతంలో ఉన్న ప్రాజెక్ట్స్ స్థితిగతులు ఏంది, ఎక్కడ ఆగిపోయినాయి, వాటి అడ్డంకులు వచ్చిన సందర్భం ఏముంది, కారణాలు ఏంది, విశ్లేషణ కూడా జరిగింది. సీఎం గారి విజిట్స్లో రివ్యూకి వచ్చే అంశాలు <clears throat> మూడు అంశాలు. ప్రధానంగా ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, దాంట్లో కూడా Palamuru Rangareddy lift irrigation scheme, దాని తర్వాత హెల్త్కి సంబంధించిన అంశాలు, ఎడ్యుకేషన్ సంబంధించిన అంశాలు, ఈ మూడు అంశాల మీద రివ్యూ జరుగుతుంది. పాలమూరు రంగారెడ్డి పథకం అనేది ఈరోజు కాంగ్రెస్ పార్టీ మదిలో నుంచి వచ్చిన ఆలోచన. అది 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ఈ ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసిందన్న విషయం తెలుసు. సీఎం గారు కూడా దీన్ని టాప్ ప్రయారిటీలోకి తీసుకొని వీలైనంత బడ్జెట్ నిధులు కేటాయించి వీటిని పూర్తి చేయాలన్న సంకల్పంతో ఉన్నారు. అందులో భాగంగానే ఎక్కడ మనకి ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి, ఏ ప్యాకేజీలు మనం ఫస్ట్ చేయాల్సి వస్తుంది, దానికి కావాల్సిన బడ్జెటరీ అలొకేషన్స్ ఎట్లుండాలి, వాటి మీద కూడా దీర్ఘంగా చర్చిస్తారు. రివ్యూలో అది కూడా ఒక ప్రధానమైన పాత్ర. రిజర్వాయర్లు కంప్లీట్ అయినా కూడా మెయిన్ కెనాల్స్ కాలేదు, డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ రాలేదు, తర్వాత కొన్ని పర్యావరణ అనుమతులు ఇంకా రావాల్సి ఉన్నాయి, వాటర్ అలొకేషన్ రావాల్సి ఉన్నాయి. సో వీటన్నిటి మీద కూడా క్షేత్రస్థాయిలో ఏమున్నదనే విషయాన్ని వాళ్ళు తీసుకుంటారు. మన కోయిల్ సాగర్ సమస్య ఉంది, అలాగే కల్వకుర్తి సమస్య ఉంది. 4 లక్షల ఎకరాలని చెప్పి అన్నారు, ఇప్పుడు 1,00,000 ఎకరాలకే నీళ్ళు వస్తూ ఉన్నాయి. సో వాటి మీద కూడా దాన్ని ఎట్లా చేయొచ్చు. అలాగే ఇట్లా కృష్ణానది నీళ్లు నల్గొండ వైపు కూడా డిండి ప్రాజెక్టులోకి పోతూ ఉన్నాయి. సో నల్గొండకు ప్రత్యామ్నాయ మార్గం ఏదైనా ఉందా అనేది కూడా ఆలోచన చేస్తారు. శ్రీశైలం నుంచే లిఫ్ట్ చేసుకొని డైరెక్ట్గా నల్గొండకి ఇవ్వాలన్నా లేకుంటే ఇంకేదైనా ప్రత్యామ్నాయం చేయాలన్న ఆలోచన కూడా ఉంది. మొత్తానికి కృష్ణానది నీళ్లు మహబూబ్ నగర్ జిల్లాకు వీలైనంత ఎక్కువగా తీసుకొచ్చి పెండింగ్ ప్రాజెక్టులన్నింటినీ కూడా ఒక టైం ఫ్రేమ్ పెట్టి బడ్జెటరీ అలొకేషన్ పెట్టి కంప్లీట్ చేయాలన్న సంకల్పం గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంది. హెల్త్ విషయంలో కూడా ఈ జిల్లాలో మెడికల్ కాలేజ్ శాంక్షన్ అయినాయి. కాలేజీ బిల్డింగ్లు కడతా ఉన్నారు, కానీ దానికి సంబంధించి హెచ్ఆర్ను చాలా నిర్లక్ష్యం చేసింది. అంటే హ్యూమన్ రిసోర్సెస్ లేకుండా ఒక మెడికల్ హాస్పిటల్ కానీ కాలేజ్ కానీ నడపడం సాధ్యం కాదు. నిన్న దామోదర్ రాజనరసింహ గారు హెల్త్ మినిస్టర్ గారు వచ్చి వాటన్నిటి మీద కూడా రివ్యూ చేసిండు. సో వీటి మీద కూడా ఫ్యాక్చువల్ పొజిషన్ ఎట్లా ఉందని చెప్పి అధికారులను అడిగి తెలుసుకుంటారు. 5 కలెక్టర్లతో నిన్న కూర్చొని మాట్లాడడం జరిగింది. మా సూచనలన్నీ కూడా పరిగణలోకి వాళ్ళు తీసుకొని ప్రజెంటేషన్ ఇస్తారు సీఎం గారికి. టూరిజం కూడా చాలా పెద్ద స్కోప్ ఉన్నది పాలమూరులో. నల్లమల్ల అటవీ ప్రాంతం కావచ్చు, మహబూబ్ నగర్ చుట్టుముట్టున్న అడవులు కావచ్చు, ఈకో టూరిజానికి చాలా స్కోప్ ఉన్నది. కాబట్టి కేంద్ర సహకారంతో ఇక్కడ ఈకో టూరిజం ప్రాజెక్ట్స్ ఏమేమి చేయొచ్చు అని కూడా ప్రజెంటేషన్లో పెట్టమని చెప్పినాం.
రేపు ముఖ్యమంత్రి పర్యటన ఏంటి, అంటే షెడ్యూల్ ఏంటి, ఏం చేస్తారు?
దాదాపుగా 11:30 12 ప్రాంతంలో ఇక్కడ ల్యాండ్ అవుతారు. తర్వాత కలెక్టర్ ఆఫీస్లోనే ఎక్స్ఎమ్మెల్యే స్థాయి ముఖ్య నాయకులను కొంతమందిని కలుసుకొని ఆ తర్వాత రివ్యూకి పోతారు. దాదాపుగా 4, 4:30 వరకు రివ్యూ జరుగుతుంది. ఆ రివ్యూ తర్వాత ఉమ్మడి జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశం పెట్టుకున్నాం. వాళ్ళు కూడా వాళ్ళని కలిసే అవకాశం రాలేదు. వాళ్ళని కూడా కలుసుకొని ఆ తర్వాత 6 నుంచి 7 గంటల ప్రాంతంలో మళ్ళీ హైదరాబాద్ బయలుదేరిపోతారు.
సమీక్ష అంటే అన్ని రకాల సమస్యలు ఏంటి అనేది మీరు వాళ్ళ దృష్టికి తీసుకురావాల్సి వస్తుంది. సో మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా మన సంబంధించి మీరు ఏం అడుగుతున్నారు?
ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి నడుస్తూ ఉంది. దానికి ఇంకా ఫండ్స్ అలాట్మెంట్ పూర్తిగా కాలేదు. వాటి అలాట్మెంట్ పెంచి 1 ఇయర్ లోపల పూర్తిగా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చి ఓ 100 కిలోమీటర్ రేడియస్లో ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వచ్చేటట్టుగా అన్ని ఆధునిక సౌకర్యాలు కల్పించాలని చెప్పి రిక్వెస్ట్ చేయబోతా ఉన్నాం. విద్యారంగంలో పెను మార్పులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తా ఉన్నారు. ఐటీఐలకు ఫండ్స్ ఇచ్చి వాటిని ఆధునీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. స్కూల్స్ విషయంలో కూడా దాదాపుగా 600 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి జిల్లాలో పాఠశాలలు ఎమర్జెన్సీ వర్క్స్ పేరు మీద స్కూల్ స్టార్ట్ కాకంటే ముందే వాళ్లకు సౌకర్యాలు కల్పించాల ఉద్దేశంతో ఆ పని కూడా పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు జిల్లాకు పాలమూరు యూనివర్సిటీని ఎట్లా జాతీయ స్థాయిలో దాని పేరు నిలబెట్టాలి, దాని మీద కూడా ప్రపోజల్స్ కొన్ని ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా 3 రాష్ట్రాలకు ఉపయోగపడేటట్టుగా అటు కర్ణాటక, ఈస్టర్న్ కర్ణాటక అంటే నైజాం కర్ణాటక ప్రాంతం, ఇటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలోని జిల్లాలు, వీటన్నిటి అందరూ స్టూడెంట్స్కు ఉపయోగపడే విధంగా ఇక్కడ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఒకటి ప్రపోజ్ చేస్తే బాగుంటుందన్న ఆలోచన మాకు వచ్చింది. దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. జడ్చర్ల దగ్గర ఒక 40 ఎకరాల ప్రభుత్వ స్థలం ఉంది హైవే దగ్గరలో. ఆ ప్రదేశంలో ఇట్లా మనం ఎన్ఐటి తెచ్చుకుంటే ఖచ్చితంగా మహబూబ్ నగర్ జాతీయ ఎడ్యుకేషన్ చిత్రపటంలో ఒక ప్రముఖమైన పాత్ర ఉంటుంది. ఇది 3 రాష్ట్రాల విద్యార్థులకు ఉపయోగపడుతుంది కాబట్టి వాటిని కన్సిడర్ చేయమని చెప్పి మేము కోరబోతా ఉన్నాం. ఇట్లా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కూడా ఇక్కడ రావాలని చెప్పి అడగబోతా ఉన్నాం. చాలా ఉన్నాయి సమస్యలు మహబూబ్ నగర్లో. గత పాలకులు పరిష్కారం చేయగలిగే స్థితిలో ఉండి కూడా విస్మరించిన అంశాలు చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. ఖచ్చితంగా మహబూబ్ నగర్ ఈ 5 ఏళ్ల కాలంలో గతానికంటే ఎన్నో రెట్లు అభివృద్ధి పదంలో ప్రయాణం చేయబోతా ఉంది.
ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి పర్యటనకు సంబంధించినటువంటి వివరాలు. రేపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లా పెండింగ్ ప్రాజెక్టులతో పాటుగా ఇక్కడ చేయాల్సినటువంటి డెవలప్మెంట్పై పూర్తి స్థాయిలో సమీక్ష నిర్వహించనున్నారు. ఇందుకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత ఈ 5 జిల్లాలకు సంబంధించినటువంటి కలెక్టర్లు వీళ్ళంతా కూడా హాజరై రేపు సమీక్షలో పాల్గొననున్నారు. ఇది రేవంత్ రెడ్డికి పర్యటనకు సంబంధించి తాజా పరిస్థితి. Over to studio.